హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ చూస్తున్నారు కదా ఎక్కడికి వచ్చాము. సో మనం ఉప్పల్లో ఉన్న మినీ శిల్పారామానికి అయితే వచ్చాము. ఈసారి మేమైతే ఒకే వీక్లో 2 టైమ్స్ అయితే శిల్పారామానికి వచ్చాము. ఒకసారి వెనస్డే వెళ్ళాము అండ్ నెక్స్ట్ సాటర్డే వెళ్ళామన్నమాట. అంటే వీక్ డేస్లో అండ్ వీకెండ్స్లో 2 రోజులు వెళ్ళాము. బట్ వీక్ డేస్లో అయితే ఈ విధంగా లేదు. అసలు లైట్స్ అనేవి నార్మల్గా ఉన్నాయి, కలర్ఫుల్ లైట్స్ లేవు అండ్ ఎక్కువ ఫుడ్ కోర్ట్స్ ఓపెన్ లేవు అండ్ జనాలు కూడా ఇంతమంది అయితే లేరు. చాలా సింపుల్గా కామ్గా ఉంది. ఎలాంటి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా ఆ రోజైతే కండక్ట్ చేసి లేరు. సో మొత్తానికి చెప్పాలంటే ఆ రోజు సింపుల్గా నార్మల్గా జస్ట్ పిల్లలు వెళ్ళి ఆడుకొని ఇంటికి రావడం అనమాట, అంతే. బట్ సాటర్డే రోజు వెళ్తే కనుక ఎంత బాగుందో, మొత్తం కలర్ఫుల్ లైట్స్తో ఇలా బ్లింక్ అవుతూ ఉందన్నమాట. అండ్ ఎంత సూపర్గా ఉందో, ఎక్కువ మంది జనాలు ఉన్నారు. ఆ రోజు డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా ఉంది. అండ్ మొత్తానికైతే వీకెండ్స్లో వెళ్తేనే చాలా బాగుంటుందని చెప్పొచ్చు. మనం shilparamam ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ వెళ్తే కనుక ఫుడ్ కోర్ట్ అండ్ గేమ్స్ అయితే ఉంటాయి పిల్లలు ఆడుకోవడానికి. మనం రైట్ సైడ్ వెళ్తే కనుక ఈ విధంగా ఫస్ట్ మొత్తం షాపింగ్ ఏరియాస్ అయితే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న స్టాల్స్, అన్ని రకాలకు సంబంధించిన ఇయర్ రింగ్స్ కానీ క్లాత్స్ కానీ ఈ విధంగా చిన్న చిన్న కిచెన్ ఐటమ్స్ కానీ అన్నీ యూనిక్గా ఉంటాయి, సేమ్ ఉండవు అనమాట. చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఐటమ్స్ అయితే ఉంటాయి ఇక్కడ. ఈ శిల్పారామంలో ముఖ్యంగా పింగాణి పాత్రలు అనేవి చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. చూస్తున్నారుగా చిన్న టీ కప్స్ అనమాట, ఇవి షో పీస్ లాగా పెట్టుకోవడానికి. అండ్ చిన్న చిన్న ఫ్లవర్ వాజెస్ అండ్ చిన్న చిన్న మన పచ్చడి జాడీలు ఉంటాయి కదా, సో అలాంటివి చాలా చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు అన్ని రకాల సైజ్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మట్టి పాత్రలు, రకరకాల శిల్పాలు, చాలా వెరైటీస్ అయితే మనకి ఇక్కడ దొరుకుతాయి. అంటే మనం బయట చూసే వాటికన్నా యూనిక్గా ఉంటాయి అన్నమాట. సో మనం తీసుకోవచ్చు. చూస్తున్నారా పిల్లల kiddy bank, different different types of kiddy bank, ఇవన్నీ కూడా పింగాణితో చేసినవి. సో కింద పడితే బ్రేక్ అవుతాయి, చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. అండ్ కాస్ట్ కూడా చాలా రీజనబులే ఉంటుంది. వాళ్ళు కొంచెం హైలో చెప్తారు, బట్ మనం కొద్దిగా బార్గెన్ చేస్తే సరిపోతుందన్నమాట. మనం అడిగిన రేటుకు అటో ఇటో ఇస్తూనే ఉంటారు. అండ్ చాలా రకాల క్లాత్ స్టోర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. So Marwadi style and dandiya dresses ఉంటాయి కదా అలాంటివి, అండ్ అలాంటి శారీస్ కూడా ఉంటాయి. చిన్నపిల్లల డ్రెస్సెస్ అయితే ఇంకా బాగుంటాయి ఇక్కడ. అన్ని రకాల డ్రెస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. కలంకారీ డ్రెస్సెస్ కూడా ఉంటాయి. అండ్ చూస్తున్నారా shilparamam ఎంత కలర్ఫుల్గా ఉందో వీకెండ్స్లో వెళ్తే రకరకాల రంగుల్లో చాలా బాగా అనిపించింది. కొద్దిసేపు మనం అక్కడ ఉన్నా సరే మనకు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ శిల్పారామంలో శారీస్ కూడా చాలా బాగుంటాయి. రకరకాల కలర్స్లో మంచిగా ఉంటాయి అన్నమాట. క్లాత్ అనేది చాలా స్మూత్గా, భోజ్పూరి సిల్క్ అంట ఇది. సో చాలా బాగుంది శారీ అయితే. ఆల్మోస్ట్ 1000 రూపీస్ అయితే పడింది. చాలా బాగున్నాయి అన్నమాట. కలర్స్ బాగున్నాయి, క్లాత్ కూడా చాలా బాగుంది అండ్ లుక్ అనేది చాలా డీసెంట్గా ఉంటుంది.
shilparamam యాజమాన్యానికి, తర్వాత మాకు ఫోటోకు సహకరించిన వారికి అండ్ ఆడియో సిస్టమ్ పై సహకరించిన అందరికీ మా అభినయ కూచిపూడి కళాక్షేత్రం తరఫున కృతజ్ఞతలు. Thank you.
నేను 50 రూపాయల కోసం 450 ఇచ్చిన అంటే నాకు ప్రాబ్లం అవుతుంది. ఫోన్పే చేసేయండి మీరు.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ లైవ్ డ్రాయింగ్ అనమాట. సో మనం కూర్చుంటే మన ఫేస్ని వాళ్ళు డ్రా చేస్తారు. చాలా బాగా అనిపించింది. 200 రూపీస్ పర్ హెడ్ అనమాట. ఒక మనిషికి 200 రూపీస్ తీసుకొని వీళ్ళు ఈ విధంగా అయితే డ్రా చేస్తారు. ఎగ్జాక్ట్గా చేశారు, చాలా బాగుంది ఈ డ్రాయింగ్ అయితే. మనం ఒకసారి ఇలా చేయించుకోవచ్చు అనమాట, గుర్తుండిపోతుంది శిల్పారామంలో మనం ఇలా చేయించుకున్నామని చెప్పేసి. అండ్ ఇక్కడ రకరకాల బ్యాంగిల్ స్టాల్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ కూడా. And different different types of saris and పిల్లల డ్రెస్సెస్, పెద్దవాళ్ళ డ్రెస్సెస్, టాప్స్, అన్ని రకాల ఐటమ్స్ అయితే మనకి ఇక్కడ దొరుకుతున్నాయి.
That much we have decided to do this to the Shankarwadi intervention.
పిల్లలు ఆడుకునే ఈ ప్లే ఏరియాలో ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. పాప్కార్న్ అండ్ స్వీట్ కార్న్ వాళ్ళు ఇది రెండు అయితే అమ్ముతున్నారు. అండ్ బొంబాయి మిఠాయి తెలుసు కదా, వైట్ కలర్లో ఉంటుంది. సో ఆ బొంబాయి మిఠాయి కూడా ఇక్కడ అమ్ముతున్నారు. ఆడినంతసేపు ఆడి తర్వాత ఇవి కొనుక్కొని తినమని చెప్పేసి. సో ఇక్కడ ఖాళీ ప్లేస్ కూడా చాలా ఉంది, అంటే పార్క్ లాగా ఉంటుంది కదా. సో కొంతసేపు అక్కడ రిలాక్స్ కూడా అవ్వచ్చు. ఎక్కడ చూసినా సరే చాలా ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. మంచి మ్యూజిక్ పెడతారు, లైట్ మ్యూజిక్, చాలా హాయిగా ఉంటుంది అనమాట శిల్పారామంకి వెళ్తే కనుక. ఎప్పుడు వీక్ డేస్లో బిజీ బిజీ ఉండేప్పుడు వీకెండ్స్లో ఒక్కసారి వెళ్ళినా మనకు చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది.
ఇక్కడ ఈ మూడు రకాల బొమ్మలు అయితే ఉంటాయి. వాటి హెడ్ భాగం అనేది ఓపెన్ చేసి ఉంటుందన్నమాట. వాటి వెనకాల మనం నిలబడితే కనుక మన ఫేస్ అందులోకి ఇమిడిపోతుంది. సో మనము ఆ బొమ్మల్లా కనిపిస్తాము, బాగుంటుంది. ఇది మన మాదాపూర్ శిల్పారామంలో కూడా ఉంది, సేమ్ అలాంటిదే ఇక్కడ కూడా పెట్టారనమాట. బాగుంటుంది. అండ్ ప్లే ఏరియా కూడా చాలా పెద్దగా ఉంది. ఆల్మోస్ట్ అన్ని రకాల గేమ్స్ అయితే ఇక్కడ ఉంటాయి. చూస్తున్నారుగా, చాలామంది, కొంతమంది ఆడుకుంటున్నారు, కొంతమంది ప్రశాంతంగా కూర్చున్నారు, కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. బాగుంటుంది shilparamam అయితే.
కనక కశిపు కావరము జీచగ మనుజ సింహము తనుజ ప్రాణహర. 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 దశావతార ధరించు యుర్మి పతుల తునుమగ కంకణధర హర ఘన పరశురామ. హుంకరించు యుర్మి పతుల తునుమగ కంకణధర హర ఘన పరశురామ. హుంకరించు యుర్మి పతుల తునుమగ కంకణధర హర ఘన పరశురామ. హుంకరించు యుర్మి పతుల తునుమగ కంకణధర హర ఘన పరశురామ. దశావతార ధర దామోదర నిశాచర హర నివాళి గుణర.
ఈ స్టేజ్ వెనకాల ఒక చిన్న రూమ్ ఉంటుంది. అక్కడ అందరూ రెడీ అవుతూ ఉంటారు, ఆ డ్యాన్స్ పార్టిసిపెంట్స్ ఎవరైతే ఉన్నారో. ఈ ప్రోగ్రామ్ చూసి ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే ఇంకా చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఇంకొకటి వస్తుందన్నమాట. ఇక్కడ స్లైడింగ్ అవన్నీ ఉంటాయి. అండ్ ఇలా ముందుకు వస్తూ ఉంటే కనుక ఒక వాటర్ ఫౌంటైన్ ఉంటుంది. బట్ వీక్ డేస్లో ఈ వాటర్ ఫౌంటైన్ ఆన్లో లేదనమాట. చూడండి, ఇవాళ సాటర్డేకైతే ఆ వాటర్ వస్తూ ఆ ఫౌంటైన్ బాగా అలరింపజేస్తుంది అందరినీ. కొద్దిసేపు ఈ విధంగా ఆడుకున్న తర్వాత ఫుడ్ కోర్ట్కి అయితే వెళ్ళాము. అక్కడ బ్రెడ్ బజ్జీ, ఫ్రెంచ్ ఫ్రైస్ అలా కొన్ని మాత్రమే ఉన్నాయన్నమాట. ఎక్కువగా ఐటమ్స్ ఏం లేవు.
shilparamam నుండి బయటకు వచ్చిన తర్వాత బయట ఈ విధంగా ఒక చిన్న వెహికల్ అయితే ఉంది, రిమోట్ వెహికల్. సో మనం పిల్లల్ని పంపించవచ్చు అనమాట. ఒక పర్ హెడ్ 100 రూపీస్. ఒక వన్ రౌండ్ మాత్రమే తిప్పుతారు. సో అది కూడా వితిన్ 2 to 3 minutes అంతే ఉంటుంది. బట్ పిల్లలు అడిగారు కాబట్టి ఇది కూడా మేము ట్రై చేసాము. సో బాగుంది. ఈ మినీ శిల్పారామానికి వెళ్తే కనుక మన ఈవినింగ్ అనేది ఫాస్ట్గా గడిచిపోతుంది. సో చాలా బాగుంటుందన్నమాట. సో ఇదండి ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.